హరీష్ రావు గారు, ఈరోజు హైకోర్టు ఇచ్చిన తీర్పు, గ్రూప్ వన్ పరీక్షల మీద ఇచ్చిన తీర్పు మీద మీరు స్పందిస్తూ ఇది ప్రభుత్వానికి చెంపపెట్టు అని చెప్పి చెప్పడం జరిగింది. దీన్ని బట్టి చూస్తేనే మీ మానసిక పరిస్థితి అర్థమవుతుంది. నీళ్లు, నిధులు, నియామకాల నినాదంతో మనం తెచ్చుకున్న తెలంగాణలో మీ హయాంలో పది సంవత్సరాలలో నియామకాల మీద చిత్తశుద్ధి లేని మీరు సంవత్సరానికి రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి క్యాలెండర్లు రిలీజ్ చేస్తామని పది సంవత్సరాలలో డిఎస్సి పెట్టని పరిస్థితి, group four, group three, group two, group one పరీక్షలు పెట్టని మీరు మీ హయాంలో పేపర్ లీక్లు అయ్యి పల్లీలు బఠానీల దుకాణాల కాడ పేపర్లు అమ్ముకున్నటువంటి దరిద్రపు పాలన చేసిన మీరు అసలు పబ్లిక్ సర్వీస్ కమిషన్ అంటేనే దానికి ఉన్న రెప్యుటేషన్ని ఖరాబ్ చేసిన మీరు ఈ రోజు తెలంగాణలో ఉన్నటువంటి ప్రభుత్వం గురించి మాట్లాడుతున్నారు. మిమ్మల్ని అధికారం నుంచి తొలగి తొలగించి తెలంగాణలో కొత్త ప్రభుత్వాన్ని తీసుకొచ్చినటువంటి ప్రజల కోసం మంచి చేయాలని డిఎస్సి పెట్టి group one, group two, group three, group four పరీక్షలు ఎట్టి పరిస్థితుల్లో కూడా నాణ్యతతో చేయాలని, దాంతో పాటు ఇయ్య ఎక్కేటున్నటువంటి పోస్టులన్నింటినీ భర్తీ చేయాలనుకుంది కాంగ్రెస్ ప్రభుత్వం. ఇప్పుడు మీరు పరిష్కార మార్గాన్ని గురించి మాట్లాడాల్సింది పోయి రాజకీయం మాట్లాడుతుర్రు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ఇన్ని రోజుల నుంచి అధికారంలో ఉర్రు. పబ్లిక్ సర్వీస్ కమిషన్ అపాయింట్ అయిన తర్వాత అదొక ఇండిపెండెంట్ బాడీ. ఈ రోజు హైకోర్టులో తీసుకున్నటువంటి నిర్ణయం ఏంది? హైకోర్టు వారు అక్కడ స్టూడెంట్స్ కొంతమంది రీవాల్యుయేషన్ అడుగుతుర్రు. రీవాల్యుయేషన్ చేయాల్సిందిగా హైకోర్టు కోరింది. ఒకవేళ రీవాల్యుయేషన్ చెయ్యని పరిస్థితి ఉంటే రీ ఎగ్జామ్ పెట్టాల్సిన అవసరం ఉంటుందని చెప్పింది. సో దీని మీద నిర్ణయం తీసుకుంటుంది ప్రభుత్వం. మీ ఆనందం ఏంటంటే ఎవరికి ఉద్యోగం రావద్దు, ప్రజలు మళ్ళీ కష్టాలలో పోవాలి, మా కోట్లు వేయనందుకు ఎవరికి స్టూడెంట్ ఏ నిరుద్యోగి కూడా ఉద్యోగం రావద్దు అన్న ఒక శునకానందం మీ దగ్గర ఉంది. అంతే తప్ప ప్రజలకు మేము అధికారంలో లేకున్నా మాకు ఈ స్థాయి ఇచ్చిన పదేళ్ళు మమ్మల్ని అధికారంలో పెట్టినటువంటి ప్రజల కోసం మంచి చేయాలన్న ఆలోచన ఎక్కడ కనపడతలేదు హరీష్ రావు గారిని దగ్గర. ఇవాళ పాపం ఆ తల్లిదండ్రులు ఆస్తులు అమ్ముకొని పిల్లల్ని తీసుకొచ్చి హైదరాబాద్లో చదివించుకుంటుర్రు. ఏం నీ ఆనందము? పరీక్షలు స్టే వచ్చిందని ఆనందమా? రీవాల్యుయేషన్ పెట్టిరని ఆనందమా? రీ ఎగ్జామిన్ చేయమని రీ ఎగ్జామినేషన్ పెట్టమని నీ ఆనందమా? పాపం అక్కడ విద్యార్థులకు కొంతమందికి న్యాయం జరుగుతుందన్న ఆలోచన లేదు. డెఫినెట్ గా హైకోర్టు ఆదేశాలను పాటించి అనుసరించి యూపీఎస్సీ అదే యూపీఎస్సీ అంటే తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఏం నిర్ణయం తీసుకుంటుందో డెఫినెట్ గా ప్రభుత్వం ఇన్వాల్వ్ అయ్యి డిస్కషన్ చేస్తుంది వాళ్ళతోటి. ఎందుకంటే మాకు చిత్తశుద్ధి ఉంది, ఎట్టి పరిస్థితుల నిరుద్యోగులను ఎన్నో సంవత్సరాల నుంచి మీ హయాంలో ఉన్నటువంటి నిరుద్యోగులకు న్యాయం చేయాలన్న ఆలోచన ఈ ప్రభుత్వానికి ఉంది.